కాకతీయ ఎక్స్ప్రెస్ తెలంగాణలో ఈ పేరు తెలియని రైల్వే ప్రయాణికుడు ఉండడు. సికింద్రాబాద్ నుంచి భద్రాచలం రోడ్డు వరకు ప్రయాణించే ఈ కాకతీయ ఎక్స్ప్రెస్ అనేది తెలంగాణలో ప్రతి సామాన్య ప్రయాణికుడిని వారి గమ్యస్థానానికి చేరుస్తుంది. నిత్యం వందల సూపర్ ఫాస్ట్లు ఎక్స్ప్రెస్లు తిరుగుతున్న రైల్వే స్టేషన్లో స్టాప్ లేని ప్రతి స్టాప్లో కూడా ఈ బండి ఆగుతూ పుట్ట చేతులు పట్టుకుని హైదరాబాద్కి వెళ్లే ప్రతి ఒక్క ఉద్యోగికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మనోడు స్పీడులో కూడా ఏం తక్కువ కాదండి. నూట పది కిలోమీటర్ల వేగంతో ఐసీఎఫ్ రేకేసుకొని చిరుత పులిలా పరిగెత్తుతాడు. కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే మన కాకతీయకి ఇరవై ఐదు స్టాప్స్ వరకు ఉన్నాయి. మనోడు ఇన్ని స్టాప్స్లలో ఆగుతూ కూడా పద్మావతి, చార్మినార్ లాంటి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైళ్లకి గట్టి పోటీ అనేది ఇస్తాడు. వీడి వేగాన్ని తట్టుకోవడం సూపర్ ఫాస్ట్లకి కూడా కష్టమేనండోయ్. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు కాకతీయ అంటే ప్రతి ప్రయాణికుడు కూడా ఎక్కాలంటే ఆలోచించేవాడు. అంత డిలేగా ప్రయాణించేది ఈ బండి. ప్రస్తుతం వరంగల్ నుండి కే సముద్రం వరకు మూడో లైన్ వచ్చాక మనోడి వేగానికి హద్దులు లేవు. కొట్టుకుంటూ నూట పది కిలోమీటర్ల వేగంతో వెళ్తాడు. మీకు కాకతీయలో ట్రావెలింగ్ హిస్టరీ ఉంటే కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి.